Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆధ్యాత్మిక సమాచార వాహిని గుడి గంటలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చినవెంకన్నాలయాన్ని సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సందర్శించారు. గురు పౌర్ణమి సందర్భంగా ఆలయంలో శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.
ఆలయానికి విచ్చేసిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్కు ఆలయ అధికారులు, అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ఆలయ అధికారులు ఆయనకు ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేశారు. స్వామి అమ్మవార్ల దర్శనం అనంతరం ఆలయ ముఖమండపంలో మంత్రి శ్రీనివాస్కు వేద పండితులు వేద ఆశీర్వచనం పలికి స్వామివారి మెమెంటోతో పాటు తీర్థప్రసాదాలు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురు పౌర్ణమి సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చినట్లు తెలిపారు. అదేవిధంగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకున్నట్లు మంత్రి శ్రీనివాస్ తెలిపారు.
అనంతపురం జిల్లా పామిడి పట్టణంలో ప్రసిద్ధ శివక్షేత్రమైన శ్రీ భోగేశ్వర స్వామి దేవాలయంలో ఆషాఢమాసం సందర్భంగా సోమవారం స్వామివారికి విశేష పూజలు చేశారు. వేకువజామునే స్వామివారికి సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు.
ఆలయంలో ప్రసన్న పార్వతీ అమ్మవార్ని శాకాంబరి మాతగా అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. అలాగే శ్రీ భోగేశ్వర స్వామివారి మూలమూర్తికి వివిధ రకాల కూరగాయలు, పండ్లతో ప్రత్యేకంగా అలంకరించి శాకాంబరీశ్వరునిగా భక్తులకు దర్శనం కల్పించారు. భక్తాదులు పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకుని తమ మొక్కుబడులు చెల్లించుకున్నారు. శ్రీ భోగేశ్వరుడి నామస్మరణలతో శివాలయం మారుమ్రోగింది. స్వామివారి దర్శనార్థం వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు ఆలయ కమిటీ సభ్యులు స్వామివారి తీర్థప్రసాదాలను అందజేసి ఆశీర్వదించారు.
ॐ महाप्राणदीपं शिवं शिवं महुङ्काररूपं शिवं शिवं महासूर्यचन्द्राग्निनेत्रं पवित्रं महागाढतिमिरान्तकं सौरगात्रं।
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఆషాఢ పౌర్ణమి సందర్భంగా శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు శాకంబరి అలంకరణలో భక్తులకు దర్శనాన్ని కల్పించారు. శాకంబరి అలంకరణలో అమ్మవారిని దర్శించుకునేందుకు ఆలయంలో భక్తులు బారులు తీరారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ ఈవో తెలిపారు.
सर्वभूता यदा देवी स्वर्गमुक्तिप्रदायिनी त्वं स्तुता स्तुतये का वा भवन्तु परमोक्तयः। सर्वस्य बुद्धिरूपेण जनस्य हृदि संस्थिते स्वर्गापवर्गदे देवी नारायणि नमोऽस्तु ते। कलाकाष्ठादिरूपेण परिणामप्रद
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఆషాఢ పౌర్ణమి సందర్భంగా మావుళ్ళమ్మకు శాకంబరి అలంకరణ చేశారు ఆలయ అర్చకులు. శాకంబరి అలంకరణలో అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. 5 టన్నుల కూరగాయలు, ఆకుకూరలు, వివిధ రకాల పండ్లు, పూలతో ఆలయాన్ని అలంకరించారు దేవస్థానం అధికారులు. ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిపి చండీహోమం నిర్వహించారు.
భూతే సనాతని గుణాశ్రయే గుణమయే నారాయణి నమోస్తుతే. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. హంసయుక్త విమానస్థే బ్రహ్మాణి రూపధారిణి కౌశాంభక్షరికే దేవి నారాయణి నమోస్తుతే. త్రిశూలచంద్రాహిధరే మహావృషభవాహిని
ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని అమ్మవారికి ప్రతి సంవత్సరం శాకంబరి అలంకరణ చేస్తున్నట్లుగా ఆలయ అర్చకులు తెలిపారు. మావుళ్ళమ్మ అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ ఈవో మహాలక్ష్మి నగేష్ తెలిపారు.
నారాయణి నమోస్తుతే. శంఖచక్రగదాశాంగగృహీత పరమాయుధే ప్రసీద వైష్ణవీ రూపే నారాయణి నమోస్తుతే.
గృహీతోగ్రమహాచక్రే
కాకతీయుల ఇలవేల్పుగా భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతోన్న వరంగల్ శ్రీ భద్రకాళి అమ్మవారి శాకంబరి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. ఈ సందర్భంగా ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు శ్రీ భద్రకాళి అమ్మవారు శాకంబరి రూపంలో భక్తులకు దర్శనాన్నిచ్చారు.
ఆషాఢశుద్ధ పౌర్ణమిని పురస్కరించుకొని వరంగల్ శ్రీ భద్రకాళి అమ్మవారు శాకంబరి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. పూర్వం కరువులతో అల్లాడుతున్న ప్రజలకు అమ్మవారు తన దేహం నుండి పండ్లు, కూరగాయలు అందించి కాపాడారు. ఆనాటి నుండి ఆషాఢశుద్ధ పౌర్ణమి నాడు అమ్మవారికి వివిధ రకాల పండ్లు, కూరగాయలతో అలంకరించి శాకంబరిగా కొలుస్తారు. 3.5 టన్నుల 35 రకాల కూరగాయలు, 400 కిలోల పండ్లు, 200 కిలోల ఆకూరలతో అమ్మవార్ని అలంకరించారు. శాకంబరి రూపంలో ఉన్న అమ్మవార్ని దర్శించుకుంటే సకలం సిద్ధిస్తాయని అర్చకులు తెలిపారు.
ॐ జయంతి మంగళా కాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివా ధాత్రి స్వాహా స్వదా నమోస్తుతే. నమోస్తుతే దేవి నమోస్తుతే, నమోస్తుతే దేవి నమోస్తుతే.
భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామివారి ఆలయంలో ఆషాఢ పౌర్ణమి సందర్భంగా దమ్మక్క సేవాయాత్ర ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. భద్రాచలం మన్యం ప్రాంతంలోని గిరిజనుల్ని ఆలయానికి ఆహ్వానించి దమ్మక్క చిత్రపటంతో ఆలయ ప్రదక్షిణ, గిరి ప్రదక్షిణ నిర్వహించారు. గిరిజనుల సాంప్రదాయ నృత్యాల నడుమ పట్టణంలో శోభాయాత్ర ఘనంగా జరిగింది.
భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామివారి దేవస్థానంలో ఆషాఢ పౌర్ణమి సందర్భంగా దమ్మక్క సేవాయాత్ర ఉత్సవాన్ని నిర్వహించారు. భద్రాద్రిలో శ్రీ సీతారాములకు మొదటి పూజలు చేసిన అపర గిరిజన మహిళ శబరి దమ్మక్కను స్మరిస్తూ ప్రతి ఏటా ఈ ఉత్సవాన్ని ఆలయ అధికారులు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో భద్రాచలం మన్యం ప్రాంతంలోని గిరిజనులను ఆలయానికి ఆహ్వానించి దమ్మక్క చిత్రపటంతో ఆలయ ప్రదక్షిణ, గిరి ప్రదక్షిణ నిర్వహించారు.
ఆలయం వద్ద గల దమ్మక్క విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు అనంతరం మేళతాళాలు, కోలాటాలు, గిరిజన సాంప్రదాయ నృత్యాల నడుమ పట్టణంలో శోభాయాత్ర నిర్వహించారు. అనంతరం గిరిజనులు సేకరించి తీసుకువచ్చిన అటవీ ఫలాలను స్వామివారికి నివేదన చేశారు. దమ్మక్క సేవ ఉత్సవంలో ఆలయ అధికారులు, అర్చకులు, గిరిజనులు పాల్గొన్నారు.
శ్రీశైల మహాక్షేత్రంలో ఆషాఢ పౌర్ణమిని పురస్కరించుకొని శ్రీ భ్రమరాంబాదేవి అమ్మవారికి శాకంబరి ఉత్సవాన్ని నిర్వహించారు ఆలయ అర్చకులు. ఆకుకూరలు, కూరగాయలు, వివిధ రకాల ఫలాలతో శ్రీ భ్రమరాంబాదేవి మూలమూర్తులకు ఆలయ ప్రాంగణంలో రాజరాజేశ్వరి అమ్మవారికి, అన్నపూర్ణాదేవి అమ్మవారికి, గ్రామదేవత అంకాళమ్మ అమ్మవారికి శాఖాలంకరణ అలాగే ఉత్సవ సంబంధిత పూజాదికాలు నిర్వహించారు.
నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. నమస్తే జగచ్చింత్యమానస్వరూపే నమస్తే మహాయోగి విజ్ఞానరూపే నమస్తే నమస్తే సదా.
ఆషాఢ పౌర్ణమిని పురస్కరించుకొని శ్రీ భ్రమరాంబాదేవి అమ్మవారికి శాకాంబరి ఉత్సవం ఘనంగా నిర్వహించారు వేద పండితులు. ఉత్సవంలో భాగంగా అమ్మవారి ఆలయ ప్రాంగణాన్ని కూరగాయలతో అందంగా అలంకరించారు. ఇందుకు అవసరమైన పలు రకాల ఆకుకూరలు, కూరగాయలు, వివిధ రకాల ఫలాలను తెప్పించారు. ఉత్సవంలో భాగంగా ఆగమ శాస్త్రానుసారంగా శ్రీ భ్రమరాంబాదేవి అమ్మవారికి ఉత్సవ సంబంధిత పూజాదికాలు జరిపించారు. కార్యక్రమంలో ముందుగా అర్చక స్వాములు, వేద పండితులు లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ ఉత్సవ సంకల్పాన్ని పఠించారు. అనంతరం ఉత్సవాలు నిర్విఘ్నంగా జరిగేందుకు మహాగణపతి పూజ జరిపించారు. శాకంబరిగా అలంకరించబడిన అమ్మవారి ఉత్సవమూర్తికి విశేషంగా షోడశ ఉపచార పూజలు నిర్వహించారు. ఆషాఢ పౌర్ణమి రోజున అమ్మవార్ని శాకాలతో అర్చించడం వలన అతివృష్టి, అనావృష్టి నివారించబడి సకాలంలో తగినంత వర్షాలు కురిసి పాడి పంటలు బాగా పండుతాయని, కరువు కాటకాలు నివారించబడతాయని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ప్రతి సంవత్సరం శాస్త్రోక్తంగా అమ్మవారికి ఈ కైంకర్యాన్ని జరిపిస్తున్నారు. ఈ కార్యక్రమంలో అర్చకస్వాములు, వేద పండితులు, సహాయ కార్యనిర్వహణ అధికారి, పర్యవేక్షకులు తదితరులు పాల్గొన్నారు.
ధృతా సత్యవాదిర్న జాతా క్రోధనా క్రోధనిష్ఠా. ఇడా పింగళా త్వం సుషుమ్నా చ నాడీ నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. నమో దేవి దుర్గే శివే భీమనాదే సరస్వత్యరుధ్యల్తమోఘస్వరూపే. విభూతిः సచీకాలరాత్రిः సతి త్వం నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే.
జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ రామలింగేశ్వర స్వామివారి ఆలయ ప్రాకారం ఈశాన్య భాగంలో గల హేరంబ గణపతి ఆలయంలో గణపతి మూల విగ్రహానికి సంకష్టహర చతుర్థి సందర్భంగా ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు.
గీతం శ్రావయామి, నృత్యం దర్శయామి, నాట్యం దర్శయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, సమస్త దేవోపచార, రాజోపచార, భక్తోపచార, శక్తోపచార పూజా సమర్పయామి.
హేరంబ గణపతి ఆలయంలోని గణపతి విగ్రహానికి పంచామృతాలతో, పంచ ఉపనిషత్తులతో వేద పండితులు బొజ్జ సంపత్ కుమార్, మధురామశర్మ అభిషేకం, పురోహితులు బొజ్జ సంతోష్లచే క్షీరాభిషేకం వేదోక్తంగా నిర్వహించారు. అభిషేకం అనంతరం వివిధ రకాల రంగురంగుల సుగంధభరిత పుష్పమాలికలతో గణపతికి ఇష్టమైన గరికమాలికలు, మందార పుష్పమాలికలతో అందంగా అలంకరించారు. వినాయకుడి అష్టోత్తర శతనామార్చనలు,
కర్తాది త్వమేవ కేవలం దర్తాది త్వమేవ త్వం సాక్షాదాత్మాదినిత్యం ఋతం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవధాతారం అవాధాతారం అవాన్నోచ్చానమవశిష్యం అవపశ్చాత్తాత్ అవపురస్తాత్ అవోత్తరాత్తాత్ అవదక్షిణాత్తాత్ అవచోర్ధ్వాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్ తం వాంగ్మయ.
ధూపం, దీపం, నైవేద్యం, మంగళహారతి, మంత్రపుష్పం, భక్తులకు తీర్థప్రసాదాల వితరణ, వేద ఆశీర్వచనం కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. వర్షం సైతం లెక్కచేయకుండా భక్తులు పెద్ద సంఖ్యలో సంకష్టహర చతుర్థి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. సంకష్టహర చతుర్థి రోజు వినాయకుడిని దర్శించుకుని ప్రార్థించినట్లయితే తమ సంకటాలన్నీ తొలగిపోయి శుభాలు కలుగుతాయని ఇక్కడికి వచ్చే భక్తుల అపార నమ్మకం. గణనాథుని నామ సంకీర్తనలతో ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ఈ ప్రత్యేక పూజల్లో అర్చకులు విశ్వనాథ శర్మ, సాయికుమార్, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం superintendent Dyavarla Kiran, senior assistant Aluvala Srinivas భక్తులు పాల్గొన్నారు.
నీలకంఠ నిర్మలాయ నిత్యమంగళం జయ జయ భవాని శంకరాయ చంద్రమౌళయే కృతాంత నివారణాయ మాం పాహి మంగళం జయ రాజలింగ విగ్రహాయ రత్నఖచితభూషణాయ రామలింగేశ్వరాయ పుణ్యమంగళం జయ జయ భవాని శంకరాయ చంద్రమౌళయే కృతాంత నివారణాయ మాం పాహి మంగళం జయ.
ద్వారకా తిరుమల చినవెంకన్నకు హుండీల ద్వారా భారీ ఆదాయం సమకూరింది. గడిచిన 24 రోజులకు గాను 2,41,00,000 రూపాయల నగదుతో పాటుగా భక్తుల కానుకల రూపేణా బంగారం, వెండి లభించింది. అత్యంత భద్రతా ఏర్పాట్ల నడుమ జరిగిన లెక్కింపులో దేవాలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్వారకా తిరుమల చిన్నవెంకన్న ఆలయంలో స్థానిక ప్రమోద కళ్యాణ మండప ఆవరణలో గురువారం హుండీల లెక్కింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. గడిచిన 24 రోజులకు గాను స్వామివారికి నగదు రూపంలో 2,41,72,018 రూపాయల ఆదాయం సమకూరినట్లు ఆలయ ఈవో వేండ్ర త్రినాథరావు తెలిపారు. భక్తుల కానుకలు రూపేణా 401 గ్రాముల బంగారం, 4 కేజీల 222 గ్రాముల వెండి లభించినట్లు ఈవో తెలిపారు. అత్యంత భద్రతా ఏర్పాట్ల నడుమ జరిగిన ఈ లెక్కింపులో దేవాలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లాలో సిద్ధగురుపీఠం రమణానంద మహర్షాశ్రమంలో గురు పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజా క్రతువుల్ని నిర్వహించారు. పూజా కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు.
శ్రీ గణేశ్వరి నిత్యానంద స్వామినే స్వాహ. ఓం శ్రీ అక్కల్కోట స్వామినే స్వాహ. ఓం శ్రీ గజానన్ మహారాజ్ యోగినే స్వాహ. ఓం శ్రీ త్రైలింగ స్వామినే స్వాహ. ఓం శ్రీ సిద్ధారూఢ స్వామినే స్వాహ. ఓం శ్రీ మాణిక్ ప్రభు యోగినే స్వాహ. ఓం శ్రీ చీరాల స్వామినే స్వాహ. ఓం శ్రీ యోగి వేమన మహాగురవే స్వాహ. ఓం శ్రీ బండేమియా యోగినే స్వాహ. ఓం శ్రీ కబీర్దాస్ మహాగురవే స్వాహ.
యాదాద్రి భువనగిరి జిల్లాలోని సిద్ధగురుపీఠం రమణానంద మహర్షి ఆశ్రమంలో గురు పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల్లో భాగంగా ఆశ్రమంలోని శివుడి మూల విగ్రహానికి శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారికి ప్రత్యేక పుష్పార్చనలు నిర్వహించారు. సకాలంలో వర్షాలు సమృద్ధిగా కురిసి అతివృష్టి, అనావృష్టిని కలగకూడదని యజ్ఞహోమాలు నిర్వహించారు. అలాగే ఆశ్రమంలో లక్ష శ్రీచక్ర పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. పూజల్లో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఆశ్రమంలోని సకల దేవతలను దర్శించుకున్నారు. ప్రతి ఒక్కరి మదిలో భగవంతుడు ఉంటాడు. కాని ఆ భగవంతుణ్ణి బయటకు తెచ్చే విధంగా మంచి మార్గంలో నడవాలంటే గురువు ఎంతగానో ఉపయోగపడతాడని రమణానంద మహర్షి తెలిపారు.
బంగారు శివలింగేశ్వరునికి అభిషేకము, మహారుద్రునికి అభిషేకము, షిరిడి సాయినాథునికి అభిషేకము, అమ్మవారి కుంకుమార్చనం చక్కగా జరిగాయి. ఆ తరువాత విభిన్న సిద్ధ గురువులకు, పరమశివునికి, అమ్మవారికి, గౌతమ బుద్ధునికి, భైరవులకు చక్కగా హవన కార్యక్రమం జరిగింది. హవిస్సులను పంచగురువులకు సమర్పించడం జరిగింది. ఆ తరువాత పార్వతీ పరమేశ్వర దర్బార్లోన పార్వతీ పరమేశ్వరులకు, షిరిడి సాయినాథులకు, నా గురువైనటువంటి మాత పూర్ణానందగిరి యోగిని వారికి చక్కగా అభిషేకం జరిగింది.
ఇది వాల్టి గుడి గంటలు కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.